ఇక మా మా కాంగ్రెస్ పార్టీలో మా అక్కలు చెల్లెలు మా తమ్ములు అన్నలు అందరూ కలిసి అయ్యో కేసీఆర్ అప్పుల పాలు చేసిండు అదే telangana, ఓ అవ్వ ఇంటున్నావా, ఓ చెల్లె ఇంటున్నావా అని ఓ రకరకాలుగా విపక్షంలో ఉన్నప్పుడు అడ్డమైన ఘోరాతి ఘోర నరం లేని నాలుక ఏం మాట్లాడుతూ గవన్నీ వచ్చినాయి. మరి ఇది ఏందట? మరో పదిహేను వందల కోట్లు ఒక లక్ష డెబ్బై రెండు వేల తొమ్మిది వందల నలభై ఒక్క కోట్లకు చేరిన అప్పు. ఇప్పుడు చెప్పుర్రిగా, గౌరవ మన telangana రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల revanth reddy గారి సారథ్యంలో ఒక లక్ష డెబ్బై రెండు వేల తొమ్మిది వందల నలభై ఒక్క కోట్ల రూపాయల అప్పు జరిగింది జస్ట్ పదిహేడు నెలల కాలంలో. శబాష్, సపర్లు కొట్టానన్నా చూడుర్రి, మన ముఖ్యమంత్రి గారు అప్పు పుట్టడం లేదంటూనే telangana రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల revanth reddy గారు అప్పు మీద అప్పు తీసుకొస్తున్నారు. కొత్తగా పదిహేను వందల కోట్ల అప్పు తీసుకొచ్చారు. కేంద్ర ప్రభుత్వం నుంచి ఈ రుణాన్ని తీసుకున్నారు. దీంతో revanth reddy ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక పదిహేడు నెలల కాలంలో అక్షరాల అప్పు ఎంతో తెలుసా? ఒక లక్ష డెబ్బై రెండు వేల తొమ్మిది వందల నలభై ఒక్క కోట్ల రూపాయలు. ఈ లెక్కన ప్రభుత్వం దాదాపు ప్రతి నెలకు పదివేల నూట డెబ్బై మూడు కోట్ల రూపాయల అప్పు తీసుకొస్తున్నారు. అంటే సంక్షేమ పథకాలు అమలు చేయాలని కోరినా, ఉద్యోగాలకు తమ బెనిఫిట్స్ ఇవ్వాలని అడిగిన అప్పు పుట్టడం లేదని చెప్తున్నారు. కానీ మరి ఈ అప్పు అంతా తెచ్చి ఏడికి పోతున్నది ఏం కథ? ప్రభుత్వం జర ఒక శ్వేతపత్రం రిలీజ్ చేస్తే బాంచని బాగుంటుంది. ఎందుకంటే కేసీఆర్ ప్రభుత్వాన్ని మీరు అన్నారు, నేను అన్నా, నేనేం ఒప్పుకోవట్లేదు. వాళ్ళు చేసిన తప్పిదాలను మనం అందరం ఎత్తి చూపినాం. మరి ఇప్పుడు మనం చేస్తున్నది ఏంటి అంటున్నా, చెప్పుర్రి. మనం మనం చేస్తున్నది ఏంది? మన కాంగ్రెస్ పార్టీ ఏం చేస్తున్నది? మన కాంగ్రెస్ పార్టీ ఏం చేస్తున్నది? అప్పుల రాష్ట్రంగా మార్చేస్తుంది కదా telangana రాష్ట్రాన్ని. ఒక లక్ష డెబ్బై రెండు వేల తొమ్మిది వందల నలభై ఒక్క కోట్లు అంటే తమాషా. నెలకు పదివేల రూపాయలకు పదివేల కోట్లకు పైగా అప్పు తెత్తాను కదా. దాదాపుగా పదివేల నూట డెబ్బై మూడు కోట్ల రూపాయలు అప్పు తెత్తాను ఒక నెలకు. ఒక లక్ష డెబ్బై రెండు వేల తొమ్మిది వందల నలభై ఒక్క కోట్లు అంటే నెలకు పదివేల నూట డెబ్బై మూడు కోట్ల రూపాయలు అప్పు తెత్తాను. మరి దీని సంగతి ఏంది? ఎటు చూసినా అప్పు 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 ప్రతిధ్వనిస్తుంది telangana. అప్పుల పాలైపోయింది telangana రాష్ట్రం. ఇక మా ముఖ్యమంత్రి, గౌరవ ముఖ్యమంత్రి ఎనుముల revanth reddy గారు ఏం మాట్లాడారు ఇందాం. ప్రజా సంక్షేమమే ప్రభుత్వ ధ్యేయం, సూపర్. కోటి మంది మహిళలను కోటీశ్వరులు చేస్తాం, మహా అద్భుతం. ఉద్యోగాలు ఇవ్వడంలో మనమే ఫస్ట్, సో ఓ ఎక్సలెంట్. రైతులకు రుణమాఫీ చేసినాం, వారవ్వా. సన్నవడ్లకు ఐదు వందల బోనస్ ఇస్తున్నాం, వామ్మో. telangana రాష్ట్ర ఆవిర్భావ వేడుకలలో telangana రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల revanth reddy. ఇవన్నీ పగటి కలలు కదరా. ఓ సంటే నిన్నేరా మల్లేషా ఇంటున్నావా? నేను ఇవన్నీ పగటి కలలా పొద్దుటి కలలా? ఇవన్నీ అవుతాయండి. కోటి మంది మహిళలను కోటీశ్వర ఉన్నోళ్ళకే దిక్కు దివానా లేదు. మన రాష్ట్రానికే ఒక లక్ష డెబ్బై డెబ్బై ఒక వెయ్యి తొమ్మిది వందల నలభై ఒక కోట్ల రూపాయలు అప్పు తెచ్చినాం. నెలకు దాదాపుగా ఎంత పదివేల పదివేల నూట డెబ్బై మూడు కోట్ల రూపాయల నెలకు అప్పు తెస్తాను. యా నుండి అవుతారండి కోటీశ్వర్లు? రాష్ట్రమే అప్పుల పాలు ఉన్నప్పుడు ఒక వ్యక్తి ఆర్థిక వ్యవస్థ ఎట్లా ఎట్లా లాభాల బాట పోతుంది? ఉద్యోగాలు ఏడ ఇచ్చారు పాపం ఆయన పేరేంప్పుడు మన నాయక్, ఆయనను జనార్దన్ ఇద్దరు కలిసి ఇందిరా పార్క్ వద్ద ధర్నాలు చేస్తారు. అయిపోయింది, రెండు అయిపోయింది. మూడోది రైతులకు రుణమాఫీ. ఈ ముచ్చట మీ ఊరికన్నా ఊరి మా ఊరికన్నా ఏదో ఒక ఊరి పోయి చూడురి, ఆ సన్నాల బోనౌస్ ఆ జాడపత్త లేదు. అంటే ఇవన్నీ ఉత్తి ముచ్చట, మర్చిపోవాలి, అట్లా వినాలి ఇట్లా మర్చిపోవాలి అన్నట్టు అంతే. ఇక దాంతోపాటు.